హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి బాధపడుతూ, సిద్ధు నన్ను క్షమించు, నిన్ను ఎన్నిసార్లు అవమానించినా కానీ నన్ను కాపాడుకుంటూ వచ్చా. అసలు నువ్వు నన్ను ఎందుకు కాపాడుతున్నావు? ప్రతిసారి నిన్ను అవమానిస్తూ వచ్చాను. అయినా అవన్నీ లెక్క చేయకుండా నీ నిర్దోషిని నమ్మి నన్ను జైలు నుంచి విడిపించావు. రుణం ఎలా తీర్చుకోవాలి అని తులసి మనసులో అనుకుంటుండగా ఇక ఎస్ఐ వెంటనే, చూడు తులసి, నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. నువ్వు నన్ను కనుక పెళ్లి చేసుకున్నావనుకో నీకు మంచి లైఫ్ ఉంటుంది. నీకు కుజదోషం ఉందంట కదా, ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదట కదా. నీ మంచి కోరి చెప్తున్నాను, నన్ను పెళ్లి చేసుకో తులసి, లైఫ్ బాగుంటుంది. సార్, ఇలాంటి మాటలు మాట్లాడకండి, దయచేసి మీరు తప్పుగా మాట్లాడకండి. తులసి, నేను చెప్పిన మాటలు కాస్త అర్థం చేసుకో. ఒకవేళ మనసు మార్చుకొని నేను ఇష్టమైతే నీకు ఒక విజిటింగ్ కార్డ్ ఇస్తాను, ఈ నెంబర్కి కాల్ చేయి, సరేనా అనేసరికి తులసి బాధతో మౌనంగా ఉండిపోతుంది. ఇక ఎస్ఐ వెంటనే, తులసి మీ ఇల్లొచ్చింది, ఇక నువ్వు దిగు. ఒక్క నిమిషం ఆగు తులసి, నేను చెప్పిన మాటలు నీకు గుర్తున్నాయి కదా, కాస్త ఆలోచించుకో అనుకుంటూ ఇక ఎస్ఐ తులసిని దించి వెళ్ళిపోగానే ఇంట్లో వాళ్ళందరూ తులసిని చూసి, అమ్మ తులసి, నువ్వు ఏ తప్పు చేయలేదని నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారా? నువ్వే తప్పు చేయవని నాకు తెలుసు తులసి. ఎవరి దిష్టి తగిలిందో అమ్మా, పద తులసి, నీకు దిష్టి తీస్తాను. సంతోష్ కోపంతో, ఏంటి నాన్న ఏదో తులసికి పెళ్ళైనట్టుగా దిష్టి తీస్తున్నట్టుగా అలా ఇలా మాట్లాడుతున్నావు? జైలు నుంచి ఇంటికి వచ్చింది, చెల్లేమో ఒలింపిక్స్కి వెళ్ళి గోల్డ్ మెడలిస్ట్ తీసుకురాలేదు, ఇష్టం బాగుండి కేసు నుంచి బయటికి వచ్చింది. దానికేదో తులసి బయటికి వచ్చినట్టుగా అందరూ ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు? మన పరువు మొత్తం బజారున పడిపోయింది తెలిసి కూడా ఇప్పుడేమో తులసి నిర్దోషి అని ఇంటికి తీసుకొని వచ్చారా? ఇదంతా సిద్ధు విని కోపంతో, అసలు నువ్వు అన్నయ్యవేనా? అసలు నువ్వెవర్రా? నా ఇంటి విషయాలు నువ్వెందుకు తలదూరుస్తావు? ఎందుకంటే ఇది నా అక్క ఇల్లు. నువ్వు అక్క అన్నంత మాత్రాన తోడబుట్టిన తమ్ముడు కాలేవు, అర్థమైందా? నుంచి వెళ్ళిపో, అర్థమైందా? అయినా మా ఫ్యామిలీ విషయాలకు నువ్వెందుకు వస్తావు అని అంటుంటే ఇదంతా కీర్తన విని, మా పుట్టింటి వాళ్ళనంటే మర్యాదగా ఉండదు బావగారు. వీడి వల్ల నా చెల్లికి పెళ్లి కాకపోతే జీవితాంతం దోషమున్న ఆడదాన్లా పుట్టింట్లో ఇక జీవితాంతం ఉండిపోతుంది. వీడితో తిరిగి పాడైన స్త్రీలాగా ఇంట్లోనే పడుంటుంది. అంతా సిద్ధు విని తట్టుకోలేక, రే ఏం మాట్లాడుతున్నావురా? అసలు నువ్వు మనిషివేనా? తోడబుట్టింది జైల్లో ఉంటే కనీసానికి చూడ్డానికి రాలేదు, కానీ ఇప్పుడేమో పతివ్రత మాటలు మాట్లాడుతున్నావారా? ఇక సంతోష్ వెంటనే, అసలు నువ్వేమనుకుంటున్నావురా? నువ్వు నా తమ్ముడివా? ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు నిన్ను అనుకుంటూ సంతోష్ ఇక సిద్ధు కాలర్ని పట్టుకోగానే సిద్ధు కూడా సంతోష్ కాలర్ పట్టుకొని ఇక గొడవ పడుతుంటే ఇదంతా తులసి చూసి టెన్షన్ పడుతూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నా వల్ల మా అన్నయ్య సిద్ధు గొడవ పడుతున్నారు. నేను జైల్లో ఉన్నానని తెలిసి సిద్ధు టెన్షన్ పడుతూ నన్ను జైలు నుంచి విడిపించాడు. కానీ మా అన్నరు మాత్రం నన్ను దోషిలాగా జైల్లోనే ఉంచారు. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి. అలా అని మా అన్నను కోప్పడలేను అనుకుంటూ తులసి కోపంతో ఇక సిద్ధును నెట్టేసి, మా అన్నయ్య నన్ను అంటాడు, కొడతాడు, తిడతాడు, భరిస్తాను, కొడితే సహిస్తాను. మధ్యలో నీకేంటి? అయినా నన్ను జైలు నుంచి విడిపించడానికి గల కారణమేంటి? నిజం చెప్పు సిద్ధు. ఏమైపోతే నీకేంటి? అసలు నన్నెందుకు కాపాడావు సిద్ధు? నీ వల్ల ఈ వీధిలో వాళ్ళందరూ నన్ను హేళన చేసి మాట్లాడుతున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దయచేసి మీకు దండం పెడతాను అని అంటుండగా ఇక సంతోష్ కోపంతో, అబ్బబ్బబ్బబ్బా తులసి ఎంత యాక్టింగ్ చేస్తున్నా? నిజం చెప్పు తులసి, అయినా సిద్ధు నిన్నెందుకు కాపాడతాడు? నువ్వు నిర్దోషివని సిద్ధుకి ఎలా తెలుసు? అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ వ్యవహారం నడిస్తేనే కదా సిద్ధు నిన్ను కాపాడుతున్నాడు. నా చెవులో పువ్వు పెట్టాలని చూస్తున్నావా తులసి? ఆ సిద్ధుకు నీకు అక్రమ సంబంధం ఉంది కదా తులసి, నిజం చెప్పు. ఇది విని లక్ష్మి కోపంతో ఇక సంతోష్ చెంప పగలగొట్టి, రే ఏం మాట్లాడుతున్నావురా? చెల్లెని పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడతావారా? అసలు నువ్వు మనిషివేనారా? ఏంటమ్మా నేను కరెక్టే మాట్లాడుతున్నాను. అయినా వీడెందుకు తులసిని కాపాడతాడు? జైలు నుంచి ఎందుకు విడిపించాలి? వీడికి ఎందుకు కారణం? నరేష్ గారు అన్నట్టుగానే కొంపతీసి తులసి సిద్ధును ప్రేమిస్తుందా? నిజం చెప్పు, నువ్వు ఎన్ని రోజులు అమాయకురాలనుకున్నా, కానీ నా కళ్ళు కప్పి సిద్ధును ప్రేమిస్తున్నావు కదా. ఇక లాభం లేదు తులసి, నీ వల్ల మా పరువు పోతుంది. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో తులసి, అప్పుడే మాకు మనశ్శాంతి. నీతో పాటుగా మా పరువు కూడా పోతుంది, మేము కూడా బయటికి వెళ్ళలేకపోతున్నాం. లక్ష్మి టెన్షన్ పడుతూ, రే సంతోష్, నీ చెల్లె గురించి అలాగేనా మాట్లాడడం? కాస్త ఆలోచించురా. లేదమ్మా, ఆలోచించాల్సింది ఏమీ లేదు. తులసిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని అనగానే ఇక శ్రీనివాస్ కోపంతో, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా మీరందరూ నా ఇంట్లో ఉంటున్నారు, నేనేం మీ ఇంట్లో ఉండట్లేదు కదరా. ఇప్పుడు నేను చెప్తున్నాను ఒక తండ్రిగా, సంతోష్ నీకు నచ్చితే నా ఇంట్లో ఉండు, లేకపోతే నువ్వు నీకు నచ్చిన దారి వెతుక్కో. ఇది విని సంతోష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నాన్న, అంటే నీకు కొడుకు కంటే నీకు బిడ్డ ముఖ్యమా? అవునరా, మీకంటే నాకు బిడ్డ ముఖ్యం. నా తులసిని తప్పుగా మాట్లాడిందే కాకుండా ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొడతావురా? నీకు నచ్చితే నా ఇంట్లో ఉండు, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఇది విని సంతోష్ మనసులో, ఇదేంటి కథ అడ్డం తిరిగింది? ఇక తులసిని గనక బయటికి గెంటేస్తే నరేష్ గారు తులసిని యుఎస్కి తీసుకెళ్తాడు. ఆ తర్వాత నాకు డబ్బుల వర్షం కురుస్తుందనుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? నా ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. ఒకటి అనుకుంటే ఒకటైంది. ఇప్పుడు కనుక నేను గట్టిగా మాట్లాడితే మా నాన్న నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు.
ఇక నాకు భారీ ఖర్చులవుతాయి. వామ్మో, నేను మూసుకుని ఉండడమే నయ్యం. లేకపోతే వేరే కాపురం పెడితే ఇక ఇంటి రెంట్ కట్టాలి, ఆ తర్వాత ఇంట్లో వస్తువులు తేవాలి, ఇక దేని షాపింగ్ అని ఎన్నో చెప్తుంది. ఇక ఖర్చులన్నీ నేనే భరించాలి. ఎందుకైనా మంచిది, నేను కాస్త నోరు మూసుకొని ఉంటే సరిపోతుంది అనుకుంటూ సంతోష్ ఇక మౌనంగా ఉండిపోతాడు. ఇక శ్రీనివాస్ బాధపడుతూ సిద్ధుకు దండం పెడుతుండగా, అయ్యో అంకుల్, మీరు పెద్దవారు, నాకెందుకు దండం పెడుతున్నారు? నాకన్నా చిన్నవాడివైనా పెద్ద మనసు చేసి నా తులసిని కాపాడావు. నీ రుణం ఎన్నటికీ మర్చిపోలేను బాబు. నా కొడుకన్న మాటలకు నేను క్షమాపణ చెప్తాను. దయచేసి నా కొడుకు మాటల్ని తప్పుగా అర్థం చేసుకోకు. అయ్యో అంకుల్, అలాంటి మాటలు మాట్లాడకండి. తులసి అమాయకత్వంతో అందరూ ఆడుకుంటున్నారని ఇప్పుడే అర్థమవుతుంది. ఇక నుంచైనా తులసిని జాగ్రత్తగా చూసుకోండి అంకుల్. ఇక నేను వెళ్ళొస్తాను. ఇది ఇలా ఉండగా కనిష్క టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ తులసి బెయిల్ నుంచి బయటకు వచ్చేసింది, ఇక నిర్దోషి అని కూడా తెలిసిపోయింది. ఇప్పుడు కనుక సిద్ధు ఆ నకిలీ మంగళసూత్రం తులసి దగ్గర ఎందుకు పెట్టారని ఇంటరాగేషన్ చేస్తే, నేనే ఇదంతా చేశానని సిద్ధుకు తెలిస్తే ఇక నన్ను క్షమించడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటూ కనిష్క టెన్షన్ పడుతుండగా ఇంతలో సిద్ధు వచ్చి, ఏంటి కనిష్క, ఎందుకు టెన్షన్ పడుతున్నా? ఏం లేదు సిద్ధు, నీ గురించి ఆలోచిస్తున్నాను అంతే. ఆయన నేనెందుకు టెన్షన్ పడతాను? నీకు విషయం తెలుసా కనిష్క, తులసి నిర్దోషిగా బయటకు వచ్చింది. ఎవరో కావాలనే తులసిని ఇరికించడానికి తులసి పరసులో అమ్మవారి తాలిబొట్టును పెట్టారు. వాళ్ళని నేను వదిలిపెట్టను కనిష్క, వాళ్ళ అంతు చూస్తాను. దొంగెవరో కనుక నా చేతికి చిక్కాలి, వాళ్ళతో కాటాడుకుంటాను. ఇది విని కనిష్క టెన్షన్ పడుతూ, ఇప్పుడు కనుక ఆ అమ్మవారి తాళిబొట్టును ఇక తులసి పర్సులో పెట్టానని తెలిస్తే ఇక నన్ను ఎన్నటికీ క్షమించడు. వామ్మో, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళడమే మంచిది. లేకపోతే తులసి గురించి పదే పదే చెప్తాడు. ఆ తులసి మాట వింటుంటేనే నాకు చిరాకులేస్తుంది అనుకుంటూ కనిష్క వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.